తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరత అనేది రోజు రోజు పెరిగిపోతుంది అన్నదానికి నిదర్శనం నల్లగొండ జిల్లాలోని కట్టంగూరు మండలంలోనే. రాత్రు పగలు తేడా లేకుండా రైతులు ఆధార్ కార్డు పాస్బుక్తో తీసుకొని రాత్రి 12 గంటల నుంచే పడిగాపులు కాస్తున్న పరిస్థితి అయితే కట్టంగూరు మండలంలో కనపడే పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనం రైతులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఎప్పటి నుంచి వచ్చారు, ఒక్కరికి ఎన్ని బస్తాలు ఇస్తారో ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
నా పేరు నాగరాజు, ఐటిపాముల గ్రామం, కట్టంగూరు మండల్, నల్గొండ డిస్టిక్. నాకు 10 ఎకరాల వ్యవసాయం ఉన్నది. ఒక 3 ఎకరాలు సొంతం, 10 ఎకరాలు కౌలుకు చేస్తున్నా. అయితే నేను యూరియా బస్తాల కోసం ఇవాళ PACS కట్టంగూరుకి తెల్లారి గంటల 4 గంటలకు వచ్చిన. ఆ 4 గంటలకు జనం ఉండరు అనుకోని వచ్చేసిన. కానీ నాకట ముదగాలనే దగ్గర దగ్గర 200 మంది ఇక్కడ లైన్లో ఉన్నారు. నేను ముందర అనుకుంటే నాకట ముందర జనం వచ్చేసారు. ఆడ వచ్చింది 200 బస్తాలట, దగ్గర దగ్గర 400 సీరియల్ ఉందని అంటారు. ఇప్పుడు నేను ఎనుదిరిగే పరిస్థితి వచ్చింది. అసలు ఏం చేయాలని తెలుస్తలేదు. ఆ 10 ఎకరాలు కౌలుకు తీసుకున్న వ్యవసాయం మొత్తం ఒకటే దఫాల ఎరువు పల్చ మోతాదులో వేసిన. కానీ రెండో దఫా వేద్దామంటే ఆ మొక్క పెరగడం లేదు, ఆ యూరియా టయానికి అందియలేకపోతున్నాం. మన మనిషికి 3 దఫాలు, మన మూడు పూటల అన్నం ఎంతనో మన మొక్కకు కూడా 3 దఫాల యూరియా అవసరం. ఒక దఫా వేసిన 3 కదిమ 2 దఫాలకు వేద్దామంటే యూరియా దొరకడం చాలా పరిస్థితి క్లిష్టమైన పరిస్థితి ఏర్పడిపోతుంది. గత 15 రోజుల నుంచి తిరుగుతున్నా, ఇంతవరకు అయితే ఒక యూరియా దొరికే పరిస్థితి లేకుండా అయిపోయింది. నేను 4 గంటలకు వచ్చినా కానీ ఇంతవరకు ఇక్కడ యూరియా దొరికే నమ్మకం లేకుండా అయిపోతుంది. ఇప్పుడు వెనుదిరిగే పరిస్థితి అయిపోతుంది. ఈడ ఎవరైనా సరే గవర్నమెంట్ మీద మాత్రం చాలా కచ్చపూరితంగా మోసపూరితంగా చేస్తుంది గవర్నమెంట్. ఏంది ఇది, టయానికి గత నెల రోజుల నుంచి యూరియా లేదని చెప్తుంది, కానీ ఇంతవరకు యూరియా కొరత ఎందుకు తీర్చలేకపోతుంది. ఇప్పుడు ఇలా 10 ఎకరాలు కౌలు చేసుకున్నా, దీనికి రేపు నేను కౌలు కట్టకుండా ఆసాయం ఊరుకుంటాడా? నాకు ఇప్పుడు 40 బస్తాలు అయ్యే పెట్టుబడి, 40 బస్తాలు దిగుబడి వస్తుంది మామూలుగా మనకు సరైన పెట్టుబడి పెడితే. యూరియా సగం పెట్టుబడి అయ్యేసరికి ఇప్పుడు ఒకటే ఇప్పుడు 40 బస్తాలు పండేది 20 బస్తాలు కూడా పండుతుందో పండదో నమ్మకం అయిపోతుంది. అసలు ఏం చేయాలో తెలుస్తలేదు. యూరియా ఇంత కొరత ఇట్లా కావడానికి ఈ గవర్నమెంట్ ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తుంది? దీని తక్షణం యూరియా కొరత మన తెలంగాణకు రావాల్సిన యూరియా కొరత ఎంతనైనా తెప్పించి మనకు సరైన మోతాదు అందించాలని.
అన్న, ప్రధానంగా రైతులకి ముందే చెప్పేది ఉంటే ప్రభుత్వం యూరియా కొరత ఉందంటే ఏమన్నా పొలం ఏమన్నా కౌలు గిట్ట తక్కువ చేసేవాడివా?
నాకు ఇటువంటి సమస్య వస్తుందని తెలిస్తే ముందే నేను పెట్టి కౌలు తీసుకునే 10 ఎకరాలలో ఒక సగమే చేద్దునేమో, మా సొంతంది కూడా సగం చేద్దునేమో. అనవసరంగా ఇప్పుడు పెట్టి పెట్టుబడి సగం పెట్టుబడి పెట్టి ఇప్పుడు యూరియా రెండో దఫాల యూరియా అందియలేకపోతుంటే మొక్క ఎదుగుతలేదా, దాన్ని ఎక్కడికైనా ఆగిపోతుండే. దీనికి కారకులు ఎవరు? గవర్నమెంటే నిర్లక్ష్యం. యూరియా దొరకదని మొదగాలు మనం నాట్లు పెట్టే టైంలో చెబితే మేము పంట తగ్గించుకుందాము.
అన్న, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు అయితే రాబోతున్నాయి. ఈ యొక్క ఏదైతే యూరియా కొరత ఉందో దీనిపైన ఎఫెక్ట్ చూపే అవకాశాలు ఉన్నాయా?
ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్లో తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఏదేమైనా కానీ రైతును మాత్రం దెబ్బతీయొద్దు. ఆల్రెడీ దెబ్బతీసే కాడ రైతు బంధు కాడ కొంచెం దెబ్బతీసే ప్రయత్నాలు చేసిర్రు. ఇప్పుడు నెక్స్ట్ యూరియా కాడ అది దెబ్బతీసే ప్రయత్నం చేస్తుండు. రేపు మీ పార్టీ కార్యకర్తలు వస్తారు, వచ్చినాక ఓట్లు అడిగితే నువ్వు టయానికి యూరియా అందించినవా, నీకు ఎందుకు ఓటు వేస్తా అని బరాబర్ ముఖం ఫేస్ టు ఫేస్ అడిగే టయానికి వచ్చింది. నేను పార్టీ వ్యతిరేకతను కాదు, కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ అట్లా నడిచిపోతుంది. ఎట్లా చెప్పు ఈ పరిస్థితి? ఇట్లా గవర్నమెంట్ దీని సత్యం స్పందిస్తుందా, లేకుంటే ఇట్లనే కంటిన్యూ చేస్తే మాత్రం గవర్నమెంట్ మధ్యలోనే పోయే అవకాశాలు కూడా ఉన్నాయి.
అన్న, ఇప్పుడు నువ్వు 10 ఎకరాలు చేస్తున్నట్టున్నావు, 10 ఎకరాలు ఏ సిచ్యువేషన్లో ఉందని ఇప్పుడు అది?
10 ఎకరాలు ఏంటంటే ఇప్పుడు మామూలుగా ఈ టయానికి అది పొట్ట దశలో ఉన్న వరి గత 15 రోజుల కింద వేయాల్సిన వరి ఇంతవరకు యూరియా వేయక అది నిండా ఒక ఫీటు కూడా హైట్ పెరగలేకపోతుంది. ఆ యూరియా ప్రాబ్లం వల్లనే మొక్క ఎదుగుదల లేకుండా పోతుంది.
ఇప్పుడు ఒక వ్యక్తికి ఒక ఆధార్ కార్డుకి ఎన్ని బస్తాలు ఇస్తారు యూరియా బస్తాలు?
ఒక వ్యక్తికి 2 బస్తాలు అంటుర్రు. ఎకరం ఉన్నోనికి అదే 2 బస్తాలు అవుతుంది. నేను ఇప్పుడు 10 ఎకరాలు చేస్తున్నా, 10 ఎకరాలు కూడా అదే 2 బస్తాలు అంటారు. ఆ 2 బస్తాలు కూడా ఇప్పుడు దొరికే పరిస్థితి లేకపోయింది. మొన్న ఇప్పుడు వారం కింద వచ్చింది, మళ్ళీ ఇవాళ వారం, ఈ వారం లోపల జనం జనం పెరిగిపోతురు, కానీ యూరియా కొరత మాత్రం తగ్గడం లేదు. రోజు రోజుకు ఇబ్బంది, చాలా ఇబ్బంది అయిపోతుంది.
యూరియా దొరుకుతలేదు. తెల్లారిగడ్డ 3ంటికి వస్తున్నాం. జర గవర్నమెంట్ సహకరించాలి. యూరియా దొరుకుతలేదు. జర కౌలుకు పెట్టిన 5 ఎకరాలు ఒక దమ్ము గిట్ట వేయలే ఇంతవరకు. యూరియా దొరుకుతలేదు. 5 ఎకరాలు పెట్టిన ఒక 2 బస్తాలు దొరుకుతున్నాయి ఎకరానికి. ఇంతవరకు యూరియా వేసే పరిస్థితి లేదు. జర స్పందించాలి. నైట్ 12 గంటలకు వస్తే ఆడ 200-300 మంది జనం. వెనక మళ్ళీ పోతున్నా ఆడ ఇక నిలబడతారు జనం లేదు. రైతులు కొట్లాడుకుంటారు, ఆడ ఇబ్బంది ఉంది. గవర్నమెంట్ స్పందించాలి.
అయితే రైతులు అయితే ప్రభుత్వం పైన తీవ్ర వ్యతిరేకత భావంతో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక కౌలు పెట్టుకొని 10 ఎకరాలు నేను కౌలు చేస్తున్నా, రేపు ఆసాం తీసుకోక తప్పని పరిస్థితి. అదేదో ప్రభుత్వం ముందే యూరియా కొరత ఉందని హెచ్చరిస్తే కొద్దిగా కౌలన్న తక్కువ పట్టుకొని చేసుకునే వాళ్ళం అనేది ఈ రోజు తీవ్రంగా 2-3 దఫాలుగా వేసే యూరియా వేయాల, ఒక దఫా వేసి అది ఎదుగుదల లేదు. ఎకరానికి 40 బస్తాలు పండే ఎకరం ఇయ్యాల 20 బస్తాలు కూడా పండే పరిస్థితి లేదు. రేపు జరగబోయే స్థానిక సంస్థలు కానీ ఎన్నికల్లో మాత్రం రైతులు మాత్రం తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. రేపు కార్యకర్తలు కానీ రేపు వచ్చి ఏ విధంగా రైతులని ఓట్లు అడుగుతారు అనేది ఒక రైతు ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. నేను పార్టీకి వ్యతిరేకం కాదు, కానీ రైతుల ఆవేదన రూపంలో నేను ఒక రైతుగా నేను మాట్లాడే పరిస్థితి ఇక్కడ కనపడుతుంది అనేది చెప్తున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. ఇప్పటికైనా ప్రభుత్వం దీనిపైన దృష్టి పెట్టి రైతులకి యూరియా కొరత లేకుండా ఈ యొక్క జిల్లా వ్యాప్తంగా కానీ తెలంగాణ వ్యాప్తంగా కానీ యూరియా కొరత రాకుండా చూడాలనే ఈ యొక్క రైతులైతే తెలియజేసే పరిస్థితి అయితే కనపడుతుంది. కెమెరా పర్సన్ రమేష్తో శంకర్, News18 Nalgonda జిల్లా ప్రతినిధి.